ఈరోజు మా జగన్ రెడ్డి ఏదో ఏడా పోయినట్టు ఢిల్లీకి ఓ జగన్ వాడు శవిరెడ్డి గారు నిన్ను కొట్టుకుంటాడు లల్లల్ లల్లల్లని కొడుక్కి పోయిందని ఎందుకురా ఏడుస్తానరు అరుస్తానరు నలభై ఐదు రోజులు అయింది రో పార్టీ వచ్చి మేము ఐదేం లేదో మా బాధలను చెప్తానామో ఏమంటాడు సిమాల సింహాలు సింహాలుగా ఈ బుద్ధిని పరిస్థితి బాగుంటుంది ఇవన్నీ రా నువ్వేం చేసినావు సింహాలన్నీ సర్కస్లోకి పెట్టుకో ఆ విప్పు తీసుకొని ఇంకోటి ఉంటుంది కరెంట్ షాక్ పెట్టేది ఉంటుంది ఆ రెండు పెట్టి మొత్తం టేమ్ చేసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు నీ మాదిరి చంద్రబాబు నాయుడు ఉంటే ఈ బుద్ధుడు ప్రశ్నలో కూర్చో వాడిని ఉతికి పారేసి వాడిని ఇండ్లు గిండ్లు అన్నీ పడగొట్టి కానీ లీగల్గా పోతాం లీగల్ పెద్ద ఆయన మాకు చెప్పినాడు ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి ఎస్ మా నాయకుడిని మేము ఫాలో అవుతాం లీగల్ గానే పోతాం ఇవన్నీ లీగల్గా పోవాలని నేను బుద్ధా నలభై ఎనిమిది రోజులకే దట్టతో లేకున్నారే ఎం గెట్రా ఎన్ని రోజులుంది నాలుగు సంవత్సరాల పదకొండు నెలల చిల్లర ఉందే మీతో అవుతుందే అసలు మీతో ఎవరు ఎమ్మడు ఉంటాడా మీరు టేప్ చేసుకొని పోలీసు వాళ్ళు ఉండి ఈ పొద్దు భ్రష్టు పట్టించినారు ఐఏఎస్ను ఐపీఎస్ను ఎక్కడ సింహం ఏంది నీ చిన్నారు నన్ను అడితే నిన్ను ఎతకమే లోపలేయాలా అవసరం లేదు నువ్వు ఉన్నా ఒకటి ఉంటాయి ఏంటంటే మీ దగ్గర ఏది మాట్లాడదు నీకేదీ లేదు చించకూడదా అసెంబ్లీలో లేవా మాట్లాడి శివరా సిగ్గుందని నీకు ఒక తల్లిని పట్టుకొని ఏమేమి మాట్లాడతావా ఈ బుద్ధి మనకు సినిమాలు సింహాలు సింహాలను స్పాయిల్ చేసేది నువ్వు అవి అట్లే సరిపోయాడు ఏం చేసి సర్కస్లోకి తెచ్చి సర్కస్లోకి తెచ్చి విప్పు ఇంకోటి కరెంటు పెట్టారు లేదా షాక్ ఇస్తారు ఆ రెండు పెట్టి నువ్వు టేమ్ చేసినావు అప్పుడే ఎట్లా పోతాయి చంద్రబాబు నాయుడిని శాబ మంచోడు కాబట్టి ఈ బుద్ధుడి నేను నీడ కూర్చుండి కొద్దిగా వదిలిపెట్టమనో కొద్దిగా వదిలిపెట్టమనా ఎక్కువసేపు వద్దు ఏమంటాడు ఆయన ఏమొకటే అభివృద్ధి మేమంతా అభివృద్ధి కోసం ఉన్నాం ఎవరు అడిగిన సీఎం దగ్గర పోయి ఇవన్నీ పెట్టించుకోవచ్చు కదా అవసరం లేదు నాకు అన్యాయం జరిగింది పోలీసుతో అదే పోలీసుతోనే నేను ఎంక్వైరీ చేయించుకొని నేను తప్పు చేసిన లేదని ఉద్దేశంతో నీటికి వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు దగ్గర పోతేనా అడిగి నమ్మకం నాకుంది ఐ స్పాయిల్స్ నేమ్ ఆయన వ్యక్తిత్వం వేరే ఎవరన్నా కానీ వాళ్ళు అందరు సుఖంగా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఆయన మాట కోసం కట్టుబడి విత్ ఆల్ ఎవిడెన్స్ ఐ కమ్ నేను పోలీసులు ఒకటే రిక్వెస్ట్ చేసేది రవిని ఐదు సంవత్సరాలు బహిష్కరించినారు ఇస్తున్నా ముందు వారిని బహిష్కరించి సీతారాం ప్రసాద్ రావుని పేర్ని నాని వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసిండే వదిలిపెట్టండి లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే లేదు పరిశ్రమలో నేను పదహైదు రోజులు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటాయి సార్కి ఎస్పీ గారు మంచోళ్ళు బాగా విన్నారు నేను చెప్పింది తప్పకుండా నేను టు ఇన్ని బుక్కులు తెచ్చినా ఐ లాస్ట్ మై పీపుల్ టు రీడ్ ఎవరింగ్ తీసుకొని ఒక దీనికి వచ్చి తప్పకుండా నీకు న్యాయం చేస్తా అన్నాడు కాబట్టి ముందు ఆయన ధన్యవాదాలు చెప్పుకుంటున్నా మంచి వ్యక్తి ఉన్నట్లుంది ఎస్పీ గారు తప్పకుండా నాకు రూల్ ప్రకారం నాకు న్యాయం చేయండి ఐ డోంట్ వాంట్ యూ టు డివేట్ బికాస్ నేను నా కుమారుడు నా భార్య నా కోడెలు అందరూ సఫర్ అయినాం వాళ్ళు బయట తిరగాలంటే కూడా నాకు జస్టిస్ కావాలా నేను చంద్రబాబు నాయుడు చదివతే నాకు ఏమి కావాల్సిన చేస్తాడు నేను ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే లొకేషన్ అంటే నాకు ప్రాణం హండ్రెడ్ పర్సెంట్ నన్ను కూర్చోబెట్టి పనిచేస్తాడు నో నేను అన్యాయంగా లోపలిపోయినది నాకు ఉంది తప్పు చేసినారని ఒక తప్పు మా ఎస్పీ గారు చెప్తే ఇదంతా ఫాల్సు అప్పుడు పోలీస్ ఆఫీసర్లు పని కట్టుకొని సజ్జల రామ రామకృష్ణారెడ్డి పేర్ని నాని చెప్పింటే జరిగిందనేది నాకు కావాలి అంతకన్నా నాకేమి లేదు నేను జైలుకి వచ్చినా నాకు వచ్చేది లేదు ఐ వాంట్ ప్రూవ్ దట్ మై ఫ్యామిలీ అదండి అంతేగానే కానీ దిస్ విల్ కంటిన్యూ పదహైదు రోజుల తర్వాత కంటిన్యూ చేస్తాను నేనైతే పోతాను కానీ నా గన్మెన్ సరెండర్ చేసిన నాకు గన్మెన్ వద్దు ఎవరు వద్దు నాకు న్యాయం జరిగిన తర్వాత గన్మెన్ ఇంకోటి నా కుమారుడికి గన్ లైసెన్స్ ఉంది రెన్యువల్ కోసం పదమూడు మూడు రెండు వేల రెండు వందల ఇరవైలో అప్లై చేసినాం ఇంతవరకు